డీటెయిల్స్ చూస్తే నేపాల్లో జరుగుతున్న ఆందోళనల కారణంగా రాజధాని ఖాట్మండ్లో చిక్కుకుపోయిన మంగళగిరి వాసులతో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నేరుగా మాట్లాడారు. వీడియో కాల్ ద్వారా వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. నేపాల్లో మొత్తం 241 మంది ఏపీకి చెందిన యాత్రికులు చిక్కుకున్నట్లు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీరిని వీలైనంత త్వరగా సురక్షిత రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. మంగళగిరికి చెందిన మాచర్ల హనుమంతరావు, దామచర్ల నాగలక్ష్మి తదితర 8 మంది యాత్రికులు ప్రస్తుతం ఖాట్మండ్ ఎయిర్పోర్ట్ కు కిలోమీటర్ దూరంలో ఉన్న పస్పతి ఫ్రంట్ హోటల్లో తలదాచుకుంటున్నారు. మంత్రి లోకేష్ తో వీడియో కాల్ లో మాట్లాడారు. వారు అతల ఆవేదనను వ్యక్తం చేశారు. నిన్న తాము ప్రయాణిస్తున్న బస్సుపై ఆందోళనకారులు దాడి చేశారని తీవ్ర భయాందోళనకు గురయ్యామని తెలిపారు. తమతో పాటు మరో 40 మంది తెలుగు వారు కూడా అదే హోటల్లో ఉన్నట్లు వారు తెలిపారు. దీనిపై స్పందించిన మంత్రి లోకేష్ ఎవరు ఆందోళన చెందొద్దని, అందరినీ క్షేమంగా రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత తమదే అని భరోసా ఇచ్చారు. బాధితులతో నిరంతరం టచ్ లో ఉండి వారికి అవసరమైన సహాయాన్ని సమన్వయం చేసేందుకు రాష్ట్ర వైద్య మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు నిర్ణయించినట్టు తెలిసిందే. ఈ విషయంపై మంత్రి లోకేష్ వెంటనే ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఏపీ భవన్ అధికారి ఆర్జా శ్రీకాంత్ తో పాటు సీనియర్ అధికారులు కార్తికేయ మిశ్రా, ముఖేష్ కుమార్ మీనా, కోన శశిధర్, అజయ్ జైన్, హిమాంశు శుక్లా, జయలక్ష్మి సమావేశంలో పాల్గొన్నారు. నేపాల్లో చిక్కుకున్న వారిని వెనక్కి రప్పించేందుకు భారత విదేశాంగ శాఖ అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామని, సాధ్యమైనంత త్వరగా ప్రత్యేక ఏర్పాటు చేయాలని లోకేష్ అధికారులను ఆదేశించారు.